Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మౌనరాగం ఆఖరి భాగంలో. రచన అంగులూరి అంజనీదేవి గారు. నా మనసు గురించి నీకన్నా ఎక్కువగా చదివిన వాళ్ళెవరూ లేరు కావ్య. అందుకే నువ్వైతేనే నాకు కరెక్ట్ అనిపించింది. అయినా ఒక్కటి చెప్పు, నీ మనసులో నేను లేకపోతే నా దగ్గర ఎప్పుడూ కావాలని దేదీప్య ప్రసక్తి తెచ్చేదానివి. దేదీప్య వంకతో ఆఫీస్కి తరచుగా వచ్చి నన్ను గమనిస్తూ ఉండేదానివి. నాకు దేదీప్యకి మధ్య ఇప్పుడు కూడా ఏమైనా జరుగుతుందేమో చూద్దామని వచ్చేదానివి. మరి ఏమీ లేదని తెలిసాక కూడా నువ్వెందుకు వచ్చావు? నా కోసమే కదా అన్నాడు. ఆ మాటలు వినగానే కావ్యకు తన మనసును లక్ష్యాన్వేష్ దొంగతనంగా చదివాడని అర్థమైంది. పిడికెడు అనుభూతి కోసం హృదయాన్ని పోగొట్టుకున్న క్షణం నుంచి నాలోనే ఉన్న నీకోసం నా మనసు నిద్రపోలేదు అన్వేష్. పదాలు దొరకని ప్రపంచంలోకి వెళ్ళి మౌనంగా నిన్నే గమనిస్తోంది, నీ చుట్టే తిరుగుతోంది అంది కావ్య. లక్ష అన్వేష్ హృదయం ఉప్పొంగింది విశాఖ సముద్ర తీరాన్ని తాకే కెరటంలాగా. ఇక దేదీప్య పత్రికాఫీస్ నుంచి ఇంటికొచ్చాక రిఫ్రెష్ అయి భోంచేసింది. ఒక 5 నిమిషాలు బయటకు చూస్తూ బాల్కనీలో నిలబడింది. ఆ తర్వాత తన బెడ్రూమ్లోకి వెళ్ళి చదువుకుంటూ కూర్చుంది. రోజులాగే ఆ రోజు కూడా దీపక్ డైనింగ్ టేబుల్ దగ్గర కనిపించడం గుర్తొచ్చింది దేదీప్యకి. మాట్లాడకపోయినా అతను అలా రోజు కనిపించడం బాగానే ఉంది. అప్పుడప్పుడు ఇంటి పనుల్లో కూడా చొరవ, బాధ్యత చూపిస్తున్నాడు. నేను ఈ ఇంటి యజమానిని, ఈ ఇల్లు నాది అన్నది కూడా అతని ప్రవర్తనలో కనిపిస్తోంది. అతను అలా చూస్తుంటే ఇన్ని రోజులు ఆ ఇంట్లో ఉన్న వెలితి ఏదో తగ్గినట్టుగా ఉంది. ఇదే సమయంలో బలరామయ్య పక్కన పడుకునున్న దీపక్ సడన్గా లేచి, అబ్బా అమ్మా, నువ్వెలా నిద్రపోతున్నావే? నాన్నేమిటిలా దగ్గుతున్నాడు? బాబోయ్, ఈ గదిలో నేను ఒక్క క్షణం కూడా ఉండలేను, నాకు అసలు దగ్గంటేనే ఇరిటేషన్ అంటూ దిండు పట్టుకుని హాల్లోకి వెళ్ళాడు. అక్కడున్న సోఫాలో పడుకున్నాడు. భ్రమరాంబ భయపడిపోతూ, ఈయనకేమైంది ఈరోజు ఇంతలా దగ్గుతున్నాడు? పడని తిండి ఏమైనా తిన్నాడా? లేదే, తినలేదే. ఇప్పుడే వెళ్ళి దేదీప్యకు చెప్పాలి. డాక్టర్ని పిలిపిస్తుంది. కొడుకు పట్టించుకోకపోయినా కోడలు పట్టించుకుంటుందని మనసులో అనుకుంటూ బయటకు వెళ్తుంటే బలరామయ్య దిగ్గున లేచాడు. నువ్వెక్కడికే వెళ్తున్నావు అన్నాడు. ఉండండి, ఇప్పుడే వెళ్ళి కోడల్ని పిలుచుకొస్తాను. గుండె ఆగేలా దగ్గుతున్నావు. మీ దగ్గు వింటూ ఉంటే ముందు నేను పోయేలా ఉన్నాను అంది. అది నిజంగా దగ్గు కాదులేవే, మొన్న కోడలు మనసు కనుక్కుందామని ఏడ్చాను చూడు, అలాంటిది ఇది కూడా. దీపక్ని మన గదిలోంచి బయటికి పంపాలని అలా దగ్గాను అన్నాడు. ఛీ, ఇదేం పాడుబుద్ధి మీకు? కన్న కొడుకు కష్టంలో ఉండి నాన్న అంటూ వచ్చి పక్కన పడుకుంటే మొన్న ఏడ్చానే అలాంటిది ఇది అంటూ వాడిని గదిలోంచి వెళ్ళగొడతారా? వాడు మన గదిలో ఉంటే ఏమైంది ఇప్పుడు అంది.
కారణం లేకుండా నేనేది చెయ్యను భ్రమరా. వాడు వెళ్ళింది హాల్లోకేగా, ఇక వాడిని రోజు అక్కడే ఉండని, ఏదో ఒకరోజు అక్కడి నుంచి కోడలు గదిలోకి వెళ్తాడు. అలా వెళ్ళాలనే కదా గట్టి గట్టిగా దగ్గి నా పక్కన లేకుండా చేశాను. లేకుంటే ఎన్ని రోజులైనా మన గదిలోనే ఉండేలా ఉన్నాడు. ఎలా ఉంది నా ఆలోచన అన్నాడు. నీ ఆలోచన బాగానే ఉంది కానీ దేదీప్య గదిలోకి వాడు వెళ్ళటం అంత సులభమా? అసలు అలా వెళ్ళగలడా వాడు అంది. వెళ్ళగలడు, ఆ అధికారం భర్తగా వాడికే ఉంది. ఇక ఈ ఇంటిని దేదీప్యను వదిలి వెళ్ళమన్నా వెళ్ళేలా లేడు. మొన్నో రాజు రాత్రి ఏమన్నాడు తెలుసా? నాన్న, నాకిప్పుడే వెళ్ళి దేదీప్యను నిద్రలేపి తనతో మాట్లాడాలనుంది. మాట్లాడుకుంటే నాకు ఈ బాధ ఆరాటం తగ్గేలా లేదు. కళ్ళు మూసుకున్నా తనే కనిపిస్తోంది. కానీ తన అంగీకారం లేకుండా నేను వెళ్ళలేను, అందుకే ఆగుతున్నాను. లేకుంటే ఎప్పుడో వెళ్ళేవాడిని. అయినా చూస్తూ ఉండు నాన్న, ఏదో ఒకరోజు తన దగ్గరికి వెళ్తాను అన్నాడు. అలా అన్నవాడు ఊరుకుంటాడా? తన ప్రయత్నాలు తను చేయడా? నువ్వు ఇంకేం మాట్లాడకుండా పడుకో, వాడి బాధ ఏదో వాడు పడతాడు అన్నాడు బలరామయ్య. ఆమె పడుకుంది. ఇక కొద్ది రోజులు గడిచాయి. దీపక్ వెళ్ళి దేదీప్య పక్కన కూర్చున్నాడు. అతను అలా కూర్చోవటం, ఆమె మౌనంగా ఉండటం, అతను లేచి వెళ్ళటం చాలాసార్లు జరిగింది. ఈరోజు అలా వెళ్లకుండా ధైర్యం చేసి, కావ్య అన్నీ చెప్పింది దేదీప్య. ఇప్పుడు నా మనసులో నీ పట్ల ఎలాంటి భేదాలు ఏం లేవు, అన్నీ సర్దుకున్నాయి. ఇప్పుడు నేను నీ మనిషిగా నీ దగ్గరికి వచ్చాను అంటూ ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. స్త్రీ ఎంత ఎత్తులో ఉన్నా ఆ స్త్రీ చేతిని ఒక భర్త మాత్రమే అలా పట్టుకోగలడు. కష్టం వచ్చినప్పుడు కానీ, అమితమైన సంతోషం వచ్చినప్పుడు కానీ నీ మౌనమే నిన్ను రక్షిస్తుంది అన్నట్టుగా మాట్లాడలేదు దేదీప్య. సుఖంలోనూ కష్టంలోనూ ఆమె ముఖంలో కనిపిస్తున్న ఆ గాంభీర్యం, ఆ స్థిత ప్రజ్ఞత దీపక్ ఏదో నేర్పుతున్నట్టుగా అనిపించింది. తను ఇలా రావటాన్ని దేదీప్య అంగీకరించిందా లేదా అన్న సందేహం వచ్చినప్పుడల్లా ఒక్క క్షణం ఆమె ముఖంలోకి చూశాడు. ఆమె కళ్ళల్లో ఏ భావం లేదు. కొన్ని సందర్భాల్లో భార్య మొహంలోని భావాలను చదివే శక్తి ఏ భర్తకీ ఉండదు. దీపక్ పరిస్థితి కూడా అలాగే ఉంది. తన భార్య తనను నచ్చి పరిపూర్ణంగా తను ఆమె మనిషిని అయిపోతేనే బాగుండని తొలిసారిగా అనుకున్నాడు. ఒక మనిషి నచ్చటం అనేది రకరకాలుగా ఉంటుంది. శరీరం నచ్చటం, ప్రవర్తన నచ్చటం, తెలివితేటలు నచ్చటం, డబ్బు నచ్చటం, అంతేగాని మొత్తంగా ఒకరికొకరు నచ్చటం అనేది ఎక్కడా జరగదు. అవతల వారి మంచితనంతో పాటు వారి బలహీనతలను పట్టించుకోకపోవటం సర్దుబాటు. కొన్ని నచ్చటంతో మరికొన్నిటిని ఇష్టపడటం, ప్రేమ డబ్బు నచ్చటంతో మిగతా వదిలిపెట్టడం వ్యాపారం. ఈ వ్యాపార సరళితో సాగే కొన్ని కాపురాల్లో తన కాపురం కూడా ఒకటి. తనేమైనా ప్రత్యేకమైన వ్యక్తి అని తన మనసులో అనుకుంది దేదీప్య. అతను వెంటనే ఆగాడు. నన్ను మీరు ఎలా చూసుకుంటారో ఎలా చూడగలరో నాకు తెలియదా? ఇప్పుడు నేను అన్నీ వదిలేసి మీ చేయబట్టుకుని కొత్తగా కాపురానికి వచ్చినట్టు వచ్చాను. నన్ను పువ్వుల్లో పెట్టుకుని చూడరని, పువ్వులపై నడిపించలేరని తెలుసు. అక్కడ ఉండే ప్రతి ముళ్ళు ఎంత వాడిగా ఉంటుందో నాకు తెలుసు. కానీ ఇప్పుడు మీ తోడు నాకెంతో అవసరం. మీ తోడు లేకుండా నన్ను ఈ సమాజం గౌరవించే ఎత్తుకెదిగితే మీలాంటి భర్తలకు భార్యలు ఉండరు, సేవలు ఉండవు అని పైకి అనాలనున్నా అనలేదు.
దేదీప్య మానవ సంబంధాలను ఎప్పుడూ డబ్బుతో లెక్క కట్టలేదు. మానవతా విలువల్ని పెంచుకుంది. అత్తామామల్ని ప్రేమతో ఆదరించింది. భర్తను క్షమించింది. స్వయం కృషిని నమ్ముకుని తనకు తానే నిలబడింది. అందుకేనేమో ఆమెను ఎప్పట్లా కాకుండా సరికొత్త చూపుతో చూశాడు దీపక్. ఇప్పుడు అతని మనసు నిండా మౌన రాగాలే. దేదీప్య తన చీర కొంగుతో అతని మోముపై చెమట బిందువులను అద్దుతున్నట్టు, కురులతో ముఖాన్నంతా కప్పినట్టు అద్భుతమైన కలొచ్చింది దీపక్కి. దేదీప్య మాత్రం లక్ష్యం పేపర్లోని ఎడిటోరియల్ చదువుతూ ఇక ముందు పాఠకుల్ని నైరాస్యపు అగాధాల్లోకి నెట్టివేసే సంపాదకీయాలకు స్వస్తి చెప్పి హృదయాంతరాలను విప్పి చూపితే మనం ఎలా ఉంటామో దాన్నే వ్యక్తీకరించి దైనందిన జీవితంలోని అనుబంధాలను అక్షరాల్లోకి అనువదించాలి అని మనసులో అనుకుంటూ భర్త వైపు చూసింది. అతను కలలో నవ్వుకుంటున్నాడు. ఆ నవ్వును చూస్తూనే కూర్చుంది దేదీప్య. ఒక్క క్షణం ఆమె మనసులో ఏదో సంచలనం మొదలైంది. క్షణాల్లో అది గుండె నిండా వ్యాపించి ఆశ్చర్యపోయేలా చేసింది. కానీ గతంలో తను ఒంటరిగా ఎవరూ చూడకుండా బోరున ఏడ్చుకున్న క్షణాల కన్నా ఈ క్షణాలు ఎంతో రిలీఫ్గా అనిపించాయి. ఆమె గుండె చప్పుడు ఆ గదిలోని ఏసీ చప్పుడిని ప్రేమగా ఆలింగనం చేసుకుంది. అదండి సీరియల్ ఈ రోజుతో సమాప్తం. మళ్ళీ త్వరలో మీ ముందుకు వేరే సీరియల్తో వస్తాను. మీ అందరికీ ఈ సీరియల్ నచ్చిందనుకుంటాను. కానీ ఇంకా కొద్దిగా రెస్పాన్స్ ఉంటే బాగుండేది ఈ సీరియల్కి, ఎందుకంటే ఒక మంచి ఫ్యామిలీ స్టోరీ. అక్కడ మాత్రం కొంచెం అప్సెట్ అయ్యాను. But it's okay. Thank you very much.